ఏనన్నా అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దొండకాయ బెండకాయ రెండు కలిపి మనం కూర చేద్దాం, ఎలా ఉంటుందో చూద్దాం. దీంట్లో ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు మూడు వేసాను. బాగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం దాంట్లో కొంచెము ఏమేద్దామంటే ఇంగువ పొడి వేద్దాం. సారీ, క్షమించాలి, నిన్న చేపల పులుసులో ఇంగువ పొడి అనేది నేను వచ్చేసి అల్లం పొడి అన్నాను, క్షమించండి. ఇంగువ పొడి ప్రతి ఒక్క కూరలో పప్పులో కూడా నేను వేస్తాను తాలింపులో. ఇంగువ పొడి నాన్న, ఇంగువ వేసుకుంటే చాలా మంచిది, బాగా అరుగుదల అవుతుంది, వాయువు అట్లాంటి ఏం లేకుండా వాత పిత్తము వాటికి కూడా మంచిది, చాలా ఆరోగ్యానికి. ఇప్పుడు దీంట్లో కొంచెము అల్లం పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం పేస్ట్ ఇలా చేసుకుంటాను. దీంట్లో పసుపు, ఉప్పు, పసుపు వేస్తాను, ఉప్పు వేస్తాను, కొంచెం ఆయిల్ వేస్తాను. నీళ్ళు వేయకుండా ఈ విధంగా పేస్ట్ కొట్టి పెట్టుకుంటాను, ఎన్ని రోజులైనా బాగుంటుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ బాగా ఇప్పుడు మనము దీంట్లో ఏమేద్దామంటే దొండకాయలు వేస్తున్నాము. ఎందుకంటే దొండకాయలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ దొండకాయలు వేసేసి బాగా వేపేసి కాసేపు ఆగిన తర్వాత బెండకాయలు వేద్దాం. చూడండి, ఆఫ్ చేసినావా? దొండకాయలు ఇట్లా బాగా వేగిన తర్వాత దొండకాయలు తింటే మైండ్ షార్ప్గా పనిచేస్తుంది, బెండకాయలు వచ్చేసి కిడ్నీలు క్లీన్ చేస్తుంది. ఇప్పుడు దొండకాయలు వేగిన తర్వాత బెండకాయలు కూడా వేసేద్దాం. రాళ్ళు ఉప్పు వేస్తానండి నేను. రాళ్ళు ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది సాల్ట్ కంటే కూడా. దగ్గరికి వచ్చి బెండకాయలు అట్లా ఆన్ చేసి ఆఫ్ చేసి చూడండి. దీంట్లోకి తగినంత పసుపు పొడి వేసుకున్నాము. పసుపు పొడి ఎంత తింటే అంత మంచిది. ఇప్పుడు కారం పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. దాని తర్వాత ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. చూడండి, ఇది ఒకసారి దగ్గరికి వచ్చి ఇలా బాగా వేపేసుకోవాలి. తేమ లేకుండా వేపేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకున్నాము. వేసేసి బాగా వేపేద్దాము. అన్నీ వేసిన తర్వాత ఇటు ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద.
ఆ సూపర్ ఉంది అమ్మమ్మ, భలే చేసిన, thanks అమ్మమ్మ.